ఈ హాస్పిటల్ 200% సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఒక విషయం ఉంది, మీరు ఆ ల్యాంప్ లైటింగ్ చూస్తుంటారు. మేము వెళ్ళే ముందు ల్యాంప్ వెలిగించి వెళ్ళాం పైకి. నేను ఇంతవరకు చూసింది ఎప్పుడు కూడా వచ్చే లోపల అన్ని లైట్స్ పోతాయి, కానీ first time I'm seeing all the lights are on. అంటే దీనికి మంచి ఫ్యూచర్ ఉంది.
మన పద్మ విభూషణ్ డాక్టర్ డి నాగేశ్వర రెడ్డి సార్ ఈరోజు మన
సహస్రం పరమాదేవ్యం.
కాండాత్ కాండాత్
నా ఏజ్ ఉంది sir.
కొంచెం వెనక్కి రానా ప్లీజ్. మేడం దగ్గర రండి, నేను ప్రెస్ వాళ్ళకి అంత ఏం అవసరం ఉండదు. సార్ సార్ నాగేశ్వర్ గారు ప్లీజ్ సార్. మేడం మీరు కూడా కొంచెం వెనక్కి రా.
Sir, I need your blessings to see
భరించలేము మేము, కష్టం, మేము రోగులండి.
sir. The hospital name is also inspired from you, sir.
Sir ఇక్కడ sir please please please. Madhav Reddy sir please sir, Hitesh sir please, madam madam అందరూ. One second sir, ఇదే సార్ మేడం
Sir ఒకటి ready sir.
Sir
This is our suction and central suction cylinders and suction apparatus and everything, big one, sir. This is a nursing station.
రండి సార్, రండి రండి.
This is the general ward, sir. We have 11 beds over here, sir. Yes, sir. We have a female ward. No, it's not quality of care. Side, కొంచెం సైడ్ ఇవ్వండి.
సో కింద రెండు కూడా.
Two endos, two colons, ఒక ERCP, ఒక pediatrics sir, US next month. So please this way, sir. ఇచ్చేసారు ఈ ఫంక్షన్కి. I'm really happy. Nageswara Reddy సార్ని ఫస్ట్ మీట్ అవ్వడానికి నేను వెళ్ళినప్పుడు 2021లో సార్ని కలిసినప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శనం అయింది నాకు ఈరోజు అనిపించింది నాకు నిజంగా. నేను అప్పుడు శ్రావ్యతో కూడా అన్నాను, ఇంతగానో నాకు ప్లెజెంట్ ఎక్స్పీరియన్స్ ఎప్పుడు అనిపించలేదని. సార్తో పనిచేసిన 3 years every moment సార్లో రోజు మార్నింగ్ వెళ్ళిన తర్వాత ఈవినింగ్ వచ్చేటప్పుడు ఏదో కొత్తది నేర్చుకున్నాం ఈరోజు, మిగతా ఏ సెంటర్స్లో కూడా నేర్చుకోలేదు అనేది ఏజీ హాస్పిటల్ అని నాకు అనిపించింది.
సో సార్తో పాటు ఆ 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉందో, that is equal to 30 years of experience. ఎందుకంటే 1 year is equal to 10 years. ఏజీలో ఒక్కరోజు మీరు స్పెండ్ చేశారంటే 100 డేస్ స్పెండ్ చేసినట్టే అది. సో అక్కడ జరుగుతున్న ట్రీట్మెంట్ కానీ, దాని నుంచి నేను నేర్చుకున్నవి కానీ చాలా ఉన్నాయి. దాంట్లో కొద్ది వరకన్నా మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి మన కడప ప్రజలకు మనం ఆ ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే, మనం కొంచెం వరకు మన కమ్యూనిటీకి కనుక హెల్ప్ చేయగలిగితే ఇంకా అదే నా అచీవ్మెంట్ అనుకుంటాను ఈ లైఫ్లో. అండ్ ఈరోజు సార్ వస్తున్నారంటే అది సార్ ఇందాక చాలామంది చెప్పారు, మా ఫాదర్, మా పెద్దనాన్న అందరు కూడా, పెద్ద ఫంక్షన్ ఢిల్లీలో ఉన్నది క్యాన్సిల్ చేసుకొని సార్ మన కోసం వచ్చారంటే అది కేవలం మన కడప ప్రజల మీద అభిమానంతోనే. And I'm really thankful, sir. I cannot think of a better guru than you. Teachers Day అంటే అది మీకే డెఫినేషన్ అని నాకు అనిపిస్తుంది సార్ ఇప్పుడు కూడా. I'm really thank you for that, sir. And మా కోసం ఇంత దూరం నుంచి విచ్చేసి ఇంత టైం నుంచి మీరు స్పెండ్ చేస్తున్నారు. మా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, డాక్టర్స్, పెద్ద పెద్ద డాక్టర్స్ ఉన్నారు, అండ్ ప్రెస్ మీడియా అందరికీ కూడా thank you. And ఈ హాస్పిటల్లో అన్ని రకాల వైద్య సేవలు అందించాలని మేము రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాము. మీ అందరి సపోర్ట్ మాకు అవసరం. Thank you అండి.
కడపలో ఏషియన్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించిన దాంట్లో నేను పాల్గొన్న దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి ఇన్వైట్ చేయడానికి రితేష్ గారు, శ్రావ్య ఒకసారి I think 10-15 days back వచ్చారు. వచ్చినప్పుడు నా ప్రోగ్రామ్ ప్రకారం ఢిల్లీలో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. సో ఫస్ట్ రియాక్షన్ నేను అది క్యాన్సిల్ చేయడం కష్టం అనుకున్నాను. వాళ్ళకి చెప్పాను, నాకు ఒక రోజు ఇవ్వండి, నేను వాళ్ళతో మాట్లాడి ఆర్గనైజర్స్ వాళ్ళు ఒప్పుకుంటే I will cancel that meeting and come here అని. లక్కీలీ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. సరే, నేను ఇక్కడ రావటం అయింది. ఇక్కడ రావడానికి రెండు కారణాలు మోస్ట్ ఇంపార్టెంట్. ఫస్ట్ రితేష్, దాని గురించి చెప్తాను నేను, రితేష్ గారు చెప్పారు కాబట్టి. రెండోది రాయలసీమ. రాయలసీమ అంటే నేను రాయలసీమ వాడిని, ఇక్కడ రాయలసీమ మా నేటివ్. నాకు రాయలసీమ అంటే చాలా సాఫ్ట్ కార్నర్. ఏదైనా రాయలసీమకి చేయాలా, రాయలసీమ ప్రోగ్రెస్ కావాలా అనేది ఒక చాలా సాఫ్ట్ కార్నర్ ఉంది. సెకండ్ రితేష్ గురించి. రితేష్ మామూలుగా మా దగ్గర చాలామంది డాక్టర్ జూనియర్స్ వర్క్ చేశారు. ఇంతవరకు మా ఇన్స్టిట్యూట్లో 1500 డాక్టర్స్ని ట్రైన్ చేశాం గ్యాస్ట్రోఎంట్రాలజీలో. అంటే ఇండియా లార్జెస్ట్ నెంబర్ డాక్టర్. ఇది ఇండియాలో కాకుండా ఫారెన్ డాక్టర్స్లో చాలామంది ట్రైన్ వెళ్ళారు. వీళ్ళందరిలో చూస్తే రితేష్కి ఒక స్పెషల్ ఇది ఉంది. అంటే he is one of our best doctors worked in. ఎందుకంటే కారణం ఎలాగంటే, మామూలుగా మా హాస్పిటల్లో చాలా ప్రొసీజర్స్ జరుగుతుంటాయి. డాక్టర్స్ 6 గంటలు 7 గంటల తర్వాత విసుకుంటారు, ఇంకా చేయాలా, మేము చేయాలా, ఉండాలా అని. బట్ రితేష్ స్పెషాలిటీ ఏమంటే 7 గంటలు 8 గంటలకు కూడా రితేష్ ఇంకో 10 కేసులను ఎండోస్కోపీ చేయంటే ఇమీడియట్గా చేసేస్తాను సార్, దానికి ఏం అసలు ఆలోచించనమాట.
I think చాలా స్పెషల్ అట్రిబ్యూట్ ఏమంటే, ఒకటి extremely hard working, second extremely talented. ఈ ప్రొసీజర్స్లో కూడా మేము అబ్జర్వ్ చేస్తుంటాం, ఎవరు బాగా చేస్తారు ఆపరేషన్స్, ఎవరు చేయలేరు. రితేష్ is out standing, చాలా బాగా చేస్తారు ఇప్పుడు ఆపరేషన్స్. దానివల్ల ఆయన బాగా పికప్ చేస్తారు చాలా కాంప్లికేటెడ్ కేసెస్. అంటే ఇప్పుడు ఆయన చెప్పినట్టు 10, 15, 20 years experience ఉన్న వాళ్ళలాగా చేస్తుంటారు అన్నమాట. That means that shows his very special attributes ఇవన్నీ కూడా. ఇటువంటి డాక్టర్స్ నేను చూసిన, నేను 40 సంవత్సరాలుగా ట్రైన్ చేస్తున్నాను డాక్టర్స్ని, ఇటువంటి డాక్టర్స్ చాలా రేరు. దానికి రితేష్ నాయర్కి వచ్చి నేను వెళ్ళాలి సార్, నా ఓన్ ప్లేస్ సెటప్ చేయాలంటే ఫస్ట్ నేను చాలా రెసిస్ట్ చేశాను. లేదు, ఇక్కడ ఉండండి, మీకు ఫ్యూచర్ ఉంది కదా, ఇటువంటి డాక్టర్స్ కూడా మాకు కూడా చాలా ఇదిగుంటుంది పంపించాలంటే, ఉంటే బెటర్ కదా మా హాస్పిటల్లో, నీకు గ్రోత్ చేస్తాను, ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ ఉంటుంది, వేరే కంట్రీస్కి వెళ్ళొచ్చు ఇవన్నీ అంటే, లేదు సార్ నేను వెళ్ళి కడపలోనే సెటప్ చేసి ఒక మంచి మా ప్రజలకి మంచి హాస్పిటల్ సెటప్ చేయాలంటే నేను ఇమీడియట్గా ఒప్పుకున్నాను. ఎందుకంటే నాకేం గుర్తొచ్చిందంటే 40 సంవత్సరాల క్రితం నేను యూఎస్ఏలో ఉన్నప్పుడు అక్కడ యూఎస్ఏ డాక్టర్ హార్వర్డ్ ఇన్స్టిట్యూట్ అంటే వరల్డ్స్ బిగ్గెస్ట్ ఇన్స్టిట్యూట్లో నన్ను చాలా ఫోర్స్ చేశాడు ఉండిపోమని, జాబ్ ఇస్తాను. అప్పుడు 40 సంవత్సరాల క్రితము శాలరీ ₹1 కోటి అప్పుడు పర్ మంత్. అప్పుడంటే నేను రెఫ్యూజ్ చేశాను, లేదు నేను మా ఊరు హైదరాబాద్కి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండేది కదా, ఆంధ్రప్రదేశ్లోనే హాస్పిటల్ సెటప్ చేసి చేయాలంటే నన్ను కొంచెం తిట్టాడు కూడా ఆయన, నీకు బుద్ధి ఉందా, ఇంత పెద్ద దీంట్లో ఇంత శాలరీ ఇచ్చి ఇంత మెయిన్ ఇస్తే నువ్వేదో బ్యాక్వర్డ్ కంట్రీకి వెళ్ళి చేస్తామంటున్నావు అని అన్నారు. ఇప్పుడు ఈ ఒక 30 సంవత్సరాల తర్వాత అదే డాక్టర్ థామస్ లామౌంట్ అనే Jewish doctor, he was the chief of Boston hospital. ఆయన ఇప్పుడు 30 సంవత్సరాల తర్వాత తన స్టూడెంట్స్ని ఇక్కడ ట్రైనింగ్ పంపిస్తున్నాడు మా దగ్గరికి. సో ఆయన లెటర్ రాశాడు, అప్పుడు నువ్వు వెళ్తానంటే నేను చాలా బాధపడ్డాను, కానీ ఇప్పుడు నాకు అనిపిస్తుంది నువ్వు వెళ్ళటం కరెక్టే. అదేవిధంగా నేను రితేష్ని చూస్తున్నాను. రితేష్ హైదరాబాద్లో ఉండి మంచి కెరీర్ పెడతాము నీకు ఇంటర్నేషనల్గా అంటే కూడా అవన్నీ వదులుకొని ఇక్కడ వచ్చి ఇంత మంచి హాస్పిటల్ సెటప్ చేశారంటే డెఫినెట్గా తన టాలెంట్ తోటి, తనకున్న హార్డ్ వర్క్ తోటి, తనకున్న కంపాషన్, అంటే పేషెంట్ తోటి కంపాషన్ కూడా చాలా ఇంపార్టెంట్. I notice that తనకు చాలా కంపాషన్, పేషెంట్ బాగా, అంటే ఏ రకమైన పేషెంట్ వచ్చినా, రిచ్ పేషెంట్ కాదు పూర్ పేషెంట్ ఎవరు వచ్చినా కూడా చూసుకోవటం అనేది అదొక ఆర్ట్ అంటారు మెడిసిన్లో, అది ఉంది. ఇవన్నీ కాంబినేషన్లో చాలా మంచి ప్రాస్పెక్ట్స్, ఫ్యూచర్ ఉంది ఇక్కడ. అదేవిధంగా I think శ్రావ్య కూడా is a good combination. నార్మల్గా గ్యాస్ట్రోఎంట్రాలజీ రేడియాలజీ కాంబినేషన్ చాలా మంచి కాంబినేషన్, ఎందుకంటే గ్యాస్ట్రెంట్రాలజీ వాళ్ళకి చాలా రేడియాలజీ ప్రొసీజర్స్ పైన డిపెండెన్స్ ఉంటుంది. మా పేషెంట్స్ చాలామందికి ఎక్స్రేస్ కానీ స్కాన్స్ కానీ ఇవన్నీ చేస్తుంటాం అన్నమాట. ఇప్పుడు తన సపోర్ట్ ఉంది కాబట్టి దీన్ని గోల్డ్ అంటాం అన్నమాట support. So this is one. So ఈ కాంబినేషన్లో మంచి ఫ్యూచర్, నాకు చాలా ఫ్యూచర్. శంకర్ శర్మ గారు చెప్పినట్టు ఒకటే నాకు అనిపిస్తుంది, ఈ హాస్పిటల్ చూసిన తర్వాత చాలా బాగా ఎక్విప్ చేశారు, మంచి ఎక్విప్మెంట్. ఈ ఫ్యూజినాన్ లేటెస్ట్ జపాన్ నుంచి ఎండోస్కోప్స్ తెచ్చారు, చాలా హై ఎండ్ ఎండోస్కోప్స్. పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఇటువంటి మంచి ఎండోస్కోప్స్ కానీ ఎక్విప్మెంట్ ఉండదు. కానీ ఇక్కడ అంటే Ritesh has taken a bold step తీసుకురావటం, ఇక్కడ ఇవన్నీ పెట్టడం. ఎందుకంటే దీనివల్ల ఏమంటే ఇక్కడ ఉన్న ప్రజలకి చాలా హై క్వాలిటీ నోటీస్ that చాలా బెడ్స్ ఇంటెన్సివ్ కేర్కి, క్యాజువాలిటీస్కి అలా చాలా బెడ్స్ అలాట్ చేశారు. థర్డ్ ఫీచర్ ఏమంటే ప్రతి రూమ్లో కూడా ఆక్సిజన్ కానీ దాని తర్వాత సక్షన్ ఉంది ప్రతి రూమ్లో, అంటే పేషెంట్ రూమ్స్లో. ఇది చాలా రేర్, మీరు మామూలుగా కార్పొరేట్ హాస్పిటల్ తప్ప వేరే హాస్పిటల్స్ ఉండదు, నర్సింగ్ హోమ్స్లో ఉండవు. సో ఆ ఫోర్ సైట్ పెట్టి రితేష్ ప్రతి రూమ్కి ఆక్సిజన్, సక్షన్, అంటే దీనివల్ల ఏమవుతుందంటే పేషెంట్కి సేఫ్టీ పెరుగుతుంది బాగా. అదేవిధంగా ఎండోస్కోప్ డిస్ఇన్ఫెక్షన్కి ఏరియాస్ పెట్టడం. సో ఇవన్నీ చూస్తుంటే చాలా ముందు చూపుతో చేసినవన్నీ మాట రితేష్. దానివల్ల ఈ హాస్పిటల్ ఫ్యూచర్ చాలా బాగుంటమే కాకుండా ఒక కొన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడున్న స్థలం సరిపోదు. సో ఇప్పుడే నేను చెప్తాను రితేష్కి, ఇంకా వేరే చోట కూడా చాలా పెద్ద స్థలం చూడండి, కనీసం 2-3 ఎకరాలు చూసి మీరు మాధవరెడ్డి గారు తప్పకుండా ఇప్పుడే ప్లాన్ చేయాలి. ఎందుకంటే that will be required, that will be required.
With all your blessings, sir.
ఇంత చాలా అంటే ఇవన్నీ ఎలా చెప్తున్నానంటే నాకు కనీసము మా స్టూడెంట్స్ అందరూ అక్కడక్కడ పిలుస్తుంటే ఒక 100 హాస్పిటల్స్ అని ఓపెన్ చేశాను.
With all your blessings. Yes, sir.
So మాకు ఈ నాలెడ్జ్ వచ్చేస్తుంది, ఎవరు ప్రోగ్రెస్ అవుతారు, ఎవరు స్టేమ్ ఉంటారని.
Sir.
నా వ్యూలో రితేష్ చాలా ప్రోగ్రెస్ అవుతారు. సో ఈ హాస్పిటల్ ఈ ఏరియా ఇంకా కొన్ని రోజుల తర్వాత మీరు you to look for other place, bigger place డెఫినెట్గా. అది ఇంకోటి గ్యాస్ట్రెంట్రాలజీ అంటే ఈ హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ అయినా శంకర్ శర్మ గారు చెప్పినట్టు it is a going to be multi speciality అయినా గ్యాస్ట్రెంట్రాలజీ ప్రిడామినెంట్. నేను ఇందాక కార్లో వచ్చి మాట్లాడుతుంటే శంకర్ శర్మ గారు చెప్తున్నారు, రితేష్ తన పక్కన క్లినిక్ కర్నూలులో పక్కనే ఉండేవాళ్ళు, అక్కడ తన కాంప్లికేటెడ్ కేసు అన్ని రితేష్కి ఇస్తే రితేష్ అన్ని సక్సెస్ఫుల్గా దాన్ని సక్సెస్ చేశారని. నాకు కూడా చాలా I felt very happy that మన స్టూడెంట్ ఇంత చేస్తున్నారు. And whenever student is doing very well, in fact మమ్మల్ని మించితే ఇంకా we are very happy. That's it is.
ఇప్పుడు ఈ మధ్యన గ్యాస్ట్రోఎంట్రాలజీ చాలా ఇంపార్టెన్స్ వచ్చింది. ఎందుకంటే ఇంతకుముందు మేమనుకున్నామంటే గుండె జబ్బులు వస్తే, నర్వ్స్, మెదడు జబ్బు రావటం వల్ల ప్రాబ్లం రావచ్చు, ఇవి ఇంపార్టెన్స్ ఉండేది. ఇప్పుడు రాయలసీమలో కూడా చాలా సంవత్సరాలుగా ఉట్టి కార్డియాక్ న్యూరాలజీ డెవలప్ అయింది, గ్యాస్ట్రోఎంట్రాలజీ ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది. కానీ ఇప్పుడు మనకు తెలిసిందేమంటే ప్రతి జబ్బు కూడా, మీ గుండె జబ్బు కానీ నరాల జబ్బు కానీ అన్నీ కూడా గట్లోంచి వస్తాయి, అంటే గ్యాస్ట్రోఎంట్రాలజీ వస్తుంది. మన గట్లో కొన్ని బ్యాక్టీరియా ఉంటాయి. ఈ బ్యాక్టీరియా, దీన్ని గట్ హెల్త్ అంటాము. కొత్త నాలెడ్జ్ ఇది, గత 2-3 సంవత్సరాలుగా బాగా తెలిసిపోతూ ఉంది. ఈ గట్ హెల్త్ ఏమన్నా చెడిపోతే గుండె చెడిపోతుంది, బ్రెయిన్ చెడిపోతుంది. మన ఇన్ని రోజులు ఇప్పుడు చాలా రీసెర్చ్ జరుగుతూ ఉంది దీనిపైన. మేము ఒక సెపరేట్గా ఒక నోబెల్ ప్రైజ్ విన్నర్ బ్యారీ మార్షల్ని పిలిపించి ల్యాబ్ సెటప్ చేసి స్టడీ చేస్తున్నాము. పర్టికులర్గా మన రాయలసీమ ప్రజలకి గట్ బ్యాక్టీరియా వేరేగా ఉంది, కొద్దిగా డిఫరెన్స్ ఉంది. ఇది డైట్ వల్ల ఉండొచ్చు, హైజీన్, డిఫరెంట్ డిఫరెంట్ స్టాండర్డ్స్ వల్ల ఉండొచ్చు. సో దీనివల్ల మన హెల్త్ కంప్లీట్గా మార్పులు రావచ్చు హెల్త్లో, గట్ బ్యాక్టీరియా వల్ల, అంటే గట్ హెల్త్ వల్ల. మేము చూసింది ఏమంటే ఇక్కడ కొన్ని రీసెర్చెస్ కొన్ని కూడా చేసాం రాయలసీమ ఏరియాలో. దీంట్లో ఏం చూసామంటే మన ఇక్కడ లివర్, ఫ్యాటీ లివర్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఈ ఫ్యాటీ లివర్ కూడా గట్ హెల్త్ సంబంధించింది. సుమారు 30%, అంటే ఇంకా చిల్డ్రన్లో 40% ఫ్యాటీ లివర్ ఉంది. ఈ ఫ్యాటీ లివర్ వల్ల చాలా లేట్ స్టేజ్ డిజీజ్ వస్తున్నాయి. ఇప్పుడు మాకు చాలామంది ఇక్కడ ఈ ఏరియానిచ్చి రాయలసీమ నుంచి ఎక్కువ వస్తుంటారు ఈ లివర్ జబ్బులతోటి. లివర్ చెడిపోయి cirrhosis of liver, liver cancer. ఈ లివర్ క్యాన్సర్ అనేది ఈ ఏరియాలో హైయెస్ట్, అంటే మన హోల్ ఇండియాలో ఇక్కడే హైయెస్ట్ అన్నమాట లివర్ క్యాన్సర్. ఇది ఎందుకు వస్తుంది అంటే ఈ ఫ్యాటీ లివర్ వల్ల, హెపటైటిస్ బి ఇన్ఫెక్షన్ వల్ల, హెపటైటిస్ సి, ఇవన్నీ కూడా ప్రివెంటబుల్ డిజీజ్. అంటే మనం కరెక్ట్గా ముందు ముందు దీన్ని కరెక్ట్గా సరిదిద్దుకుంటే రాదు. నాకు దానికి అనిపిస్తుంది ఏమంటే ఇప్పుడు ఇక్కడ రితేష్ లాంటి రావటము, ఇవన్నీ కూడా ప్రాపగేట్ చేయటము, I'm sure public health గురించి ఆయన మాట్లాడి అందరికీ ప్రివెంటివ్ హ్యాబిట్స్ అవి కూడా ఈ హాస్పిటల్ ద్వారా ఎడ్యుకేట్ చేస్తే ప్రజలకు చాలా ముఖ్యం అది. అంటే మేము డాక్టర్లు ఏమంటే మిమ్మల్ని వస్తే ట్రీట్మెంట్ చేస్తాము, కానీ నా విషయం అంటే మీరు అసలు డాక్టర్లు హాస్పిటల్ రాకుండా ముందే ప్రివెంటివ్ మెడిసిన్ తోటి బాగా చేసుకోవాలి. ఈ ప్రివెన్షన్ అనేది చాలా సింపుల్. మంచి ఆహారం తీసుకోవటము, ఎక్సర్సైజ్ చేయటము, స్మోకింగ్, ఆల్కహాల్ ఉండకపోవటము, కరెక్ట్గా ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకందరికి కూడా కరెక్ట్గా ఇప్పుడు ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా ఏది కరెక్ట్గా తినాలా ఏది తినకూడదు అని తెలియటం లేదు. ఈ ఎడ్యుకేషన్ అనేది రితేష్ గారు సెటప్ చేస్తారు, పబ్లిక్కి చెప్పటము ఏది కరెక్ట్ హ్యాబిట్స్ అవి. దీనివల్ల చాలా జబ్బులు మనము ప్రివెంట్ చేయొచ్చు. చాలా ముఖ్యమైనది ప్రివెన్షన్ is better.
ఈ విధంగా ఇంకోటి ఏమంటే, మాధవరెడ్డి గారు ఆల్రెడీ చెప్పారు, మేము ఏఐజీని ఇచ్చి ఏషియన్ మల్టీ స్పెషాలిటీ రితేష్ గారి హాస్పిటల్కి కనెక్షన్ పెట్టుకుంటాము. సో that కాన్స్టెంట్గా ఇక్కడ ఉన్న పేషెంట్స్ అక్కడ రాలేకపోతే మేము అడ్వైజ్ ఇవ్వచ్చు అక్కడి నుంచి. అదేవిధంగా చాలా రీసెర్చ్ ప్రాజెక్ట్స్ కూడా కలిసి చేస్తాము. నేను ఎందుకు చెప్తున్నానంటే, కడప ఏరియా మీకు ముందే చెప్పాను, మనకి లివర్ డిజీసు, లివర్ క్యాన్సర్స్, అదేవిధంగా యాసిడ్ డిజీసు ఇవన్నీ చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఇవి ఎలా ప్రివెంట్ చేయొచ్చు, దీని గురించి కూడా మేము ఇండియన్ గవర్నమెంట్ ఐసీఎంఆర్ తోటి, డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ తోటి కలిసి, ఏషియన్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్తో కలిసి we will do lot of research, so that ఈ రీసెర్చ్ వల్ల ఫలితం ఏమొస్తుందంటే, మనకి ఇక్కడ ఉన్న, అంటే ప్రతి రీజన్లో వేరే వేరే డిజీజ్ ఉంటాయి. ఇక్కడున్న దానికి ఏ జబ్బులు ఎందుకు వస్తున్నాయి, మనం ఎలా ప్రివెంట్ చేయొచ్చు అని అవన్నీ చూడొచ్చు అన్నమాట. అవి చేయడానికి we are going to start a combined projects. అవి నేను I'm sure దీనివల్ల ఇక్కడ ప్రజలకు చాలా బెనిఫిట్ అవుతుంది. ఇప్పుడు నేను చూసిన ప్రకారం అయితే I think already Ritesh గారికి చాలా గుడ్ will ఉంది. ఈ goodwill it should be converted into, I think, patient care. అంటే మనకి మా డాక్టర్లకి our center of the universe is patient, ఇంక మిగతావన్నీ సెకండరీ. నేను చూసేవాడిని రితేష్ని కూడా రాత్రి 10, 12 దాకా పనిచేసేవాడు ఏషియన్ ఇన్స్టిట్యూట్గా. నాకు అనిపించేది, మీరు కోపడలేదా అని. సమ్టైమ్స్ వైఫ్ కూడా చాలా కోఆపరేటివ్గా ఉండాలి, లేకపోతే కష్టం, ప్రోగ్రెస్ కాలేము. సో అలాగా they now a good combination. దీనివల్ల ఏమంటే నేను అనుకునేది ఈ సెంటర్కే కాకుండా ఫ్యూచర్ ఈ సెంటర్ ఓపెన్ చేయటం వల్ల అఫ్కోర్స్ రితేష్ గారికి వచ్చారు ఎస్టాబ్లిష్, కానీ కడపకి, కడప చుట్టూ ఉన్న ప్రజలకు కూడా చాలా బెనిఫిట్ వస్తుంది దీనివల్ల. This is a good beginning. And నేను అనుకునేది ఏమంటే, నాకు ఎప్పుడైనా కూడా రాయలసీమలో కొత్త ఇన్స్టిట్యూట్ వస్తే I feel very happy, ఈ ప్రజలకి బాగా వచ్చినట్టు. ఇది కూడా వెరీ గుడ్ ఇన్స్టిట్యూట్. నేను అనుకునేది ఈ ఇన్స్టిట్యూట్ వల్ల చాలా మెరుగు జరుగుతుంది ప్రజలకి అందరికీ. ఇక్కడ నా అపీల్ మీ అందరికీ, ప్రెస్ కానీ ప్రజలు కానీ అపీల్ ఏమంటే, యూటిలైజ్ this centre. ఇంత మంచి సెంటరు, ఇంత మంచి డాక్టర్లు, అదే కాకుండా డాక్టర్స్ విత్ కంపాషన్ ఇక్కడ ఉన్నారు. ఈ సెంటర్ మీరు బాగా యూటిలైజ్ చేసుకోవాలా. దీనికి I think it will benefit everybody in that. So నన్ను ఈ ప్రోగ్రామ్ పిలిచినందుకు చాలా thanks అండి. Thank you very much for calling me and being part this thing. And I always remember this, and మనం will be in touch in future. Thanks అండి.